రాకేష్. చూడండి, మేము గోవాకి వచ్చాము. గోవాలో ప్రతి ఒక్క బీరు, ప్రతి ఒక్క టిన్ను దొరుకుతాయి. చూడండి, ఇది కింగ్స్ అంట, కొత్త బ్రాండ్, కొత్త బ్రాండ్ చూడండి. ఇది ఒక బీరు, ఇది ఒక కింగ్స్ అంట. బీర్ కాస్ట్ వచ్చేసి తొంభై రూపాయలు ఫ్రెండ్స్, తొంభై తొంభై. చూడండి, కేప్ స్ట్రాంగ్ టిన్నులు ఉన్నాయి. కేప్ స్ట్రాంగ్ ఇది టిన్ వచ్చేసి ఒకటి తొంభై రూపాయలు. ఇది కేప్ స్ట్రాంగ్ టిన్నులు వచ్చేసి తొంభై రూపాయలు. కేప్ లైట్ కూడా ఉన్నాయి చూడండి. ఇది కేప్ లైట్ వచ్చేసి ఇది ఎనభై రూపాయలు. ఇక్కడ five hundred M L, six hundred M L మనకు వస్తుంది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది చూడండి. కానీ బీరు మాత్రం మంచిగానే ఉంది, తాగండి వచ్చినప్పుడు ట్రై చేయండి. తర్వాత బ్రిజర్లు కూడా ఉన్నాయి. ఈ బ్రిజర్ వచ్చేసి మన కాడ దొరుకుతుంది ట్యాంగోస్ క్యాడ్బరీ. ఈ బ్రిజర్ వచ్చేసి రేట్ వచ్చేసి ఎంత, తొంభై రూపాయలు. మన కాడ నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్, తొంభై రూపాయలు. చూడండి, వచ్చినప్పుడు మీరు ట్రై చేయండి. తర్వాత ఎల్లో బ్రిజర్ కూడా ఉంది, ఎల్లో కాదు ఆరెంజ్. చూడండి, ఆరెంజ్ బ్రిజర్, ఆరెంజ్ బ్రిజర్ వచ్చేసి కూడా తొంభై రూపాయలు. మంచిగా ఉంది, ట్రై చేయండి మీరు వచ్చినప్పుడు చూద్దాం. తర్వాత ఇక రండి మందు కాడికి పోదాం రండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మోర్ ఫ్రెష్, మోర్ ఫ్రెష్ కోట కూడా దొరుకుతున్నాయి మన కాడ, ఫుల్ దొరుకుతాయి. ఇది ఒకటి వచ్చేసి మన కాడ ఎంత ఉంది దీని మీద ఈ రేటు నూట నలభై ఐదు రూపాయలు. అక్కడ వచ్చేసి తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఉంటుంది ఫుల్, అంటే డబల్ అన్నట్టు. ఇక్కడ తక్కువనే ఉంటుంది, అక్కడ ఎక్కువ. ఇది ఉంది ఓల్డ్ మంక్, అక్కడ ఓల్డ్ మంక్ సీసాలు వస్తుంది. ఇదేమో ప్లాస్టిక్ చూడండి, ప్లాస్టిక్ వచ్చింది ఫ్రెండ్స్, ప్లాస్టిక్ ఉంటుంది. ఇది ఓల్డ్ మంక్ వచ్చేసి దీని రేటు దీని రేటు వన్ ఎయిటీ ఫైవ్ ఉంది. నేను చూడండి, ఇది ఉంది, ఎంసీ డైట్ కూడా ఉంది, ఎంసీ డైట్ ఉంది. తర్వాత ఐబీ ఉంది. తర్వాత చూడండి కొత్త బ్రాండ్, గోవా బ్రాండ్, రాయల్ స్టాగ్ మన బ్రాండ్. తర్వాత రండి వచ్చినాక ఇవన్నీ వడకాలు ఫ్లేవర్స్ సంసార్ అంట, శాంగిల్ అంట, ఓల్డ్ అంట, ఓకేనా. బ్రాండ్ వచ్చేసి ఒక్కొక్కటి చాలా కాస్ట్ ఉంటుంది. ఈ కాస్ట్ వచ్చేసి వడక పదమూడు వందల యాభై రూపాయలు. తర్వాత మన మన ఒరిజినల్ బ్రాండ్ ఇది వచ్చేసి బ్రెండర్స్ ప్రైమ్ ప్రైమ్ ఇది ప్రీమియం విస్కీ అంటారు. ఇది వచ్చేసి ఎనిమిది వందలు ఉంది గోవాలో. అదే మన కాడ వచ్చేసి పదిహేను వందలు ఉంది. ఇది చూసుకోండి, ఇది ప్రీమియం వస్తుంది, ప్రీమియంగా చూద్దాం, ట్రై చేద్దాం నైట్. అదే చూడండి, అయితే చూడండి. ఇంకొచ్చేసి ఏమున్నాయి, ఇది గోవా బ్రాండ్ ఉన్నాయి బాగా, గోవా బ్రాండ్ వడ్కాలు. తర్వాత యాంటిక్విటీ, యాంటిక్విటీ బ్లూ అంటారు. ఇది యాంటిక్విటీ బ్లూ వచ్చేసి నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ సిక్స్ ఇది. ఇది వచ్చేసి six seventy five rupees. Excellent quality.
సిగ్నేచర్ సిగ్నేచర్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మన కాడ ఫుల్ బాటిల్. ఇక్కడ మన కాడ వచ్చేసి పదిహేను వందలు. హాయ్. చూడండి, ఫారిన్ అతను కూడా వచ్చిండు. కాకపోతే చివాస్ రీగల్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంది. తర్వాత అది ఉంది, black label, double black ఉంది. తర్వాత అటు బ్లాక్ డాగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకేనా? హండ్రెడ్ పేపర్ చూడండి, హండ్రెడ్ పేపర్ కూడా నిగనిగలాడుతున్నాయి. డబ్బాలు ఉన్నాయి, వితౌట్ డబ్బాలు ఉన్నాయి. చూడండి, ఇది ఏదో గోవా పాట అంటారు. ఇది చూడండి, గోవా పాట. ఇది మాత్రం గోవా సంబంధించింది. ఓకేనా? ఇంకేం చూద్దాం చూద్దాం రండి, లోపలికి రండి.